మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. జగతంతా శివమయమంటే లింగమయమే. బ్రహ్మాండమే లింగరూపమైనప్పుడు సృష్టి స్థితి లయలన్నింటికీ లింగమే ఆధారం. సృష్టిలో స్థావరాలు, జంగరాలు కూడా లింగరూపమే అవుతాయి. వీటిని పూజించడం, సేవించడం కూడా శివ పూజలోకి వస్తుంది. అలాంటి శివ పూజ చేసేవారు ఉత్తరముఖంగా కూర్చోవాలని పురోహితులు చెప్తున్నారు. రుద్రాక్ష, భస్మం, మారేడు అనే పదార్థాలను శివ పూజలో ఖచ్చితంగా పెట్టాలని మన శివ పురాణం చెప్తోంది. అలాగే ఏ నెలలో ఏ లింగాన్ని పూజించాలో కూడా శివ పురాణం చెప్తుంది. ఎలాగంటే వైశాఖంలో వజ్రలింగాన్ని, జ్యేష్ఠాడంలో మరకత లింగాన్ని, శ్రావణంలో నీలపు లింగాన్ని, భాద్రపదంలో పద్మరాగ లింగాన్ని, గోమేదిత లింగాన్ని, కార్తీకలో ప్రవాళ లింగాన్ని, మార్గశిర వైఢూర్య లింగాన్ని, అలాగే పుష్యమాసంలో పుష్యరాగ లింగాన్ని, మాఘమాసంలో సూర్యకాంత లింగాన్ని పూజిస్తే సత్ఫలితాలు ఉంటాయి. అలాగే పాల్గొనంలో స్ఫటిక లింగాన్ని పూజించాలి. వీటికి ప్రత్యామ్నాయంగా రాగి, వెండి లింగాలను కూడా పూజించవచ్చు. ఎందుకంటే శివలింగ పూజ సర్వ సుఖాలను ప్రసాదిస్తుంది, ఆర్థిక వృద్ధిని ఇస్తుంది. ఈ పూజ చేసిన వారి వ్యాపారంలో అభివృద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. ఉమ్మెత్త పువ్వులు అంటే శివుడికి ఎంతో ఇష్టం. ఒకే ఒక్క ఉమ్మెత్త పువ్వును శివుడి దగ్గర ఉంచి వేడుకుంటే భక్తులకు మోక్షం కలుగుతుంది. కేరళలోని ఆలయాల్లో ఉమ్మెత్త పువ్వుల అభిషేకం ప్రత్యేకంగా జరుగుతుంది. మాంగళ్య భాగ్యం లభించాలంటే శివుణ్ణి ఉమ్మెత్త పువ్వులతో అర్థించాలి. ఇంకా ఉమ్మెత్త పువ్వుల మాలతో శివుణ్ణి అర్థించడం ద్వారా కోరుకున్న కోరికలు తీరుతాయి. వినాయకుడికి కూడా ఉమ్మెత్త పువ్వులంటే భలే ఇష్టం. అలాగే దుర్గాదేవిని ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే మీ దరిద్రం తొలగిపోతుంది. నవరాత్రి రోజుల్లో 7వ రోజు అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు సరస్వతీదేవి ముందు ఉమ్మెత్త పూలతో రంగోళి వేసి అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి. అలాగే ప్రదోషకాలంలో శివుణ్ణి అర్థిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. సర్పదోషంతో పాటు ఇతర దోషాలు పోవాలంటే ప్రదోష సమయంలో శివుణ్ణి అర్థించాలి. మాసానికి 2 సార్లు ప్రదోషం వస్తుంది. అంటే అమావాస్యకు పౌర్ణమికి ముందు ఒక్కరోజు ప్రదోషం వస్తుంది. ఈ సమయంలో శివుణ్ణి దేవతలు స్తుతిస్తారని ఒక విశ్వాసం. అలాంటి సమయంలో శివుణ్ణి స్తుతించుకుంటే శివుడి అనుగ్రహంతో పాటు దేవతల అనుగ్రహం లభిస్తుంది. ప్రదోషం రోజున సాయంత్రం 4 నుంచి 6 గంటల సమయంలో నందీశ్వరుణ్ణి పూజించాలి. ఈ రోజున వ్రతం ఆచరించి సాయంత్రం 6 గంటల తర్వాత భోజనం తీసుకునే వారికి ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా ఎంతో మేలు జరుగుతుంది. నిజానికి శివుడు అభిషేక ప్రియుడు. అందుకే ఆ రోజు పాలాభిషేకం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే బిల్వ పత్రాలు, కొబ్బరి బొండం నీటితో అభిషేకం చేస్తే ఈతి బాధలు పోతాయి.
ఇదే రోజున ఉమ్మెత్త పువ్వులతో శివుడికి అర్చన చేస్తే సమస్త దోషాలు అంటే ఏడేడు జన్మల్లో మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే బ్రహ్మహత్య దోషం కూడా తొలగిపోతుంది. శనివారం పూట వచ్చే ప్రదోషంలో శివుణ్ణి ప్రార్థిస్తే ఈతి బాధలు, అష్ట కష్టాలు తొలగిపోతాయి. శని దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే మరీ ముఖ్యంగా శివుడికి మామిడి పండ్లతో అభిషేకం చేయడం వలన వారికి ధన ధాన్యాలు చేకూరుతాయి. అలాగే ఈ అభిషేకం చేసిన వారికి జీవితంలో డబ్బుకి లోటు ఉండదు. కాబట్టి మీ ఆర్థిక ఇబ్బందులు, ఈతి బాధలు తొలగిపోవాలంటే మామిడి పండ్ల రసంతో శివుడికి అభిషేకం చేయాలని ఆధ్యాత్మిక నిపుణులు సూచిస్తున్నారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.